ఈరోజు అయితే షాప్లో ఇంట్లో చాలా వర్క్ ఉండే, నాకైతే ఫుల్ వాసిపోయింది. ఈ వీడియోలో మొత్తం చూసేయండి. Hello all, welcome back to my channel. ఈరోజు అయితే చాలా వర్క్ ఉందని చెప్పినా కదా, నిజంగానే అసలు టైమే దొరకలేదు, తిందామన్న టైం కూడా దొరకలేదు. ఆల్రెడీ టైం వచ్చేసి 12:30 to 1 అవుతుంది. ఆ టైంకి నేను షాప్లో ఫోటోషూట్ తీస్తున్నా, ఫొటోస్ వీడియోస్. యాక్చువల్గా ఏమైందంటే ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ స్టాక్ వచ్చేసింది కాబట్టి మనకు అవన్నీ నేను సర్దుకోలేక పక్కన పెట్టేసిన, ఆ పనే సరిపోయింది. ఇంకా ఆ తర్వాత అయ్యో వీడియోసే పెట్టలేను ఎట్లా అన్న టైంకి 12:30 అవుతుంది, ఇమీడియట్గా పెట్టాలి అని అనుకున్నా. ఆగమాగం పెడితే మాత్రం ఫొటోస్ చక్కగా రావు, వీడియోస్ కూడా సరిగా రావు. కాబట్టి మస్తు టైం తీసుకున్నా.
ఒకటేసారి
మంచిగా ఫొటోస్ వస్తే మంచిగా ఉంటుంది కానీ అస్సలు రాదబ్బా. 2-3 సార్లు తీయాల్సిందే. నేను 2-3 సార్లు తీయంగా కష్టపడంగా అప్పుడు ఓకే మంచిగా వచ్చింది అన్నప్పుడే నేను ఇమీడియట్గా పోస్ట్ చేస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఎక్కడిదక్కడ చదిరేసిన, ఆల్రెడీ గందరగోళంగా ఉంది. ఎందుకంటే మగ్గం బ్లౌజెస్ వచ్చినాయి, అవన్నీ చదురుకోవాలి. ఇంకా కొన్ని ఇక్కడనే ఉన్నాయి, ఇంకా హాల్లో అయితే ఇంకొన్ని స్టాక్ అవుతుంది, అదంతా తేవాలి. అదొక వీడియో తీస్తా. ప్రజెంట్ అయితే ఓపెనింగ్ వీడియో అయితే ఇంకా తీయలేను, తీస్తా. ఓన్లీ కొన్ని జస్ట్ ఏమున్నాయని తీసి పక్కకైతే పెట్టుకున్నా బ్లౌజెస్. ఇంకా అవైతే రేపు ఖచ్చితంగా అదే వ్లాగ్ అయితే తీస్తా. ఎందుకంటే టైం దొరకలేదు. ఇదేంది పొద్దున్న నాకు బయటకు వెళ్ళేది ఉండే. ఎందుకంటే బయటకు ఎందుకు వెళ్ళినా అంటే నా ఎంటికలు ఫుల్ ఊసిపోతున్నాయి. అబ్బా ఈ జుట్టు ఏంది ఇంతగానో ఊసిపోతుంది, నాకు తెలిసి ఈ బిజినెస్ టెన్షన్ వల్లనేమో అన్నట్టు అనిపించింది. అందుకే బయటకు పోయి ఏమంటారు కళ్యమాకు, మందారం ఆకు, మందారం పువ్వు, వేపాకు ఇవి కొన్ని తెచ్చుకొని కానీ బయటకైతే వెళ్ళిన. అందుకే ఈరోజు 12:30 అయింది నేను ఈ ఫొటోస్ తీయడానికి. లేకపోతే నా పొద్దున్న ఎప్పుడో 9:30 కల్లా అయిపోతుండే నా వర్క్. అయిపోగానే స్టిచ్చింగ్ చేయనీకి వెళ్ళిపోతుండే, స్టిచ్చింగ్ వర్క్ పోతుండే. కానీ ఈరోజు ఏది కాలే, ఎందుకంటే ఈ వర్కే సరిపోయింది నాకు టోటల్గా. బయటకు వెళ్ళి వచ్చేసరికి ఫుల్ లేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా మన కలెక్షన్స్ ఎంత మంచిగా ఉన్నాయో, చాలా క్వాలిటీతో చాలా మంచిగా ఉన్నాయి. నేనైతే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను, అలాగే రీల్స్ కూడా షేర్ చేస్తా, మీరు అందులో కూడా చూడొచ్చు. మీకు ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకో ఐటమ్, నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను మీద. వాట్సాప్ మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను, నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8187075971 అండి.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా మంచిగా ఉన్నాయి క్వాలిటీ అయితే. ఇంకా నేను ఇంకా రోజు వీడియోస్ ఎక్కువ పెడితే ఇంకా మీకు ఎక్కువ కలెక్షన్స్ అయితే చూస్తారు. బట్ కొంచెం టైం కరెక్ట్ కుదిరిందనుకో కరెక్ట్ సెట్ అయిపోతుంది. అలాగే ఏంటంటే లైవ్ తీద్దామంటే లైవ్కి టైం దొరకలేదు. నిన్ననే చెప్పిన, నిన్న వ్లాగ్లో రేపు 11:10 11:30 నుంచి వ్లాగ్ లైవ్ ఉంటుందని, నేను వచ్చిందే 12:30, అందుకే లైవ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అసలు లైవ్ చేద్దామంటేనే టైం దొరకలేదు. టైం దొరకుడని కాదు కానీ టైం సెట్ అవుతలేదు. ఎట్లనైనా చేసి టైం సెట్ చేసుకోవాలి. ఇంకా షాప్లో వర్క్ అయిపోయింది, ఫుల్ హెడేక్ వస్తుందని ఇంక ఇక్కడైతే నేనైతే చాయ్ పెట్టుకోనికి వచ్చిన. షాప్లో వర్క్ అయిపోయేసరికి నాకు 2:30 అయిపోయింది. కొంచెం తిని జస్ట్ ఇట్లా వండుకున్న అంతే, ఒక 10 మినిట్స్ అట్లా వండుకున్న ఆయనతో లేచిన. ఇక లేచి నా ముఖం చూస్తున్నారు కదా ఎట్లా అయింది. లేచి ఇక చాయ్ పెట్టుకుందాం, మళ్ళీ కొంచెం పని ఉంటుంది, ఎందుకంటే స్కూల్ టైం అయితే పిల్లలు వస్తారు కాబట్టి ఆలోపు మనం ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలని ఫస్ట్ చాయ్తోనే స్టార్ట్ చేసిన నా వర్క్. ఇది ఏంటంటే షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్. ఇక షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ వేసి చాయ్ అయితే పెట్టుకుంటున్నాం. అస్సలు ముఖం అయితే మబ్బు మబ్బు ఉంది. ఆ కాస్త నిద్ర ఒక 10-15 నిమిషాల నిద్రకే నా ముఖం ఇంత లావు అయిపోయింది అసలు. అక్కడనే వండుకున్న షాప్లోనే, అంటే అదే షాప్ రూమ్లోనే అట్లనే ఉండి అట్లనే వండుకున్నా, ఎందుకంటే ఫుల్ నిద్ర వచ్చింది అసలు. లంచ్కి కూడా ఎంత అండి టైం తీసుకున్నాడు, ఓన్లీ జస్ట్ ఒక 10-15 మినిట్స్లో తినేస్తా కావచ్చు అంతే. తినేసి మళ్ళా ఈ వర్క్కి వచ్చేస్తా. ఇంక అట్లా అయ్యేసరికి ఇక నిద్ర అంటే నిద్ర వచ్చింది. ఇంక ఈరోజు ఎక్కువ మట్టుకి స్టిచ్చింగ్ లేకుండే, 2 బ్లౌజెస్ ఉండే, అది ఇక ఈవినింగ్ కుట్టేసుకుందాం అన్నట్టు నేను ఊకున్నా. లేకపోతే ఎక్కువ ఉంటే మాత్రం మధ్యాహ్నం పండుకునే కూడా టైం దొరకకపోతుండే నాకు. ఇంక ఈరోజు ఎక్కువ లేవు కాబట్టి ఇక ప్రశాంతంగా అయితే కొద్దిగా ఒక 10-15 మినిట్స్ అట్లా పండుకొని లేచేసరికి మైండ్ అయితే ఫ్రెష్గా అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాయ్ అయితే పెట్టేసుకున్నా. ఈ చాయ్ తాగితే కొంచెం రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోతాము. పిల్లలు వచ్చేసరికి మళ్ళీ పిల్లలు రాగానే ఇంకా అదొక పని ఉంటుంది కాబట్టి కొంచెం ఇట్లా చాయ్ తాగానే మైండ్ అంతా రిఫ్రెష్ అవుతుంది. మళ్ళీ వాళ్ళ మీద కూడా కోపం రాదు. వాళ్ళు ఎంత అల్లరి చేసినా సరే ప్రశాంతంగా ఉండొచ్చు. వాళ్ళకి ఏమైనా ఎందుకంటే వాళ్ళు వచ్చినాక మనం వేరే పని పెట్టుకోను, నేనైతే వాళ్ళతోనే మాట్లాడుకుంటూ కూర్చుంటా. ఇక వాళ్ళతో మాట్లాడినాక కరెక్ట్ ఇక 5:30 కాగానే నేను వాకింగ్కి వెళ్ళిపోతా. 5:30 నుంచి 7 వరకు వాకింగ్ చేసేస్తే ఇక అదొక రిలాక్స్, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మైండ్ అయితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది వాకింగ్ చేస్తే. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న ఐటమ్స్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్, చిన్న చిన్న బిజినెస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకైతే వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నా. మరిన్ని వ్లాగ్ వీడియోస్ అయితే మీకు డైలీ వస్తూనే ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అంటే నా నంబర్ వచ్చేసి 8187075971 అండి. నేను ఈ వీడియోలో అయితే స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ప్రోడక్ట్స్ కూడా చూడండి, ఐటమ్స్ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.